ప్రస్తుతం phone tapping case తెలంగాణను షేక్ చేస్తోంది. సంచలన విషయాలు బయటపడుతున్నాయి. బడా నేతలే కాకుండా వారి పక్క నుండే చోటా మోటా లీడర్స్ ఫోన్స్ కూడా ట్యాప్ చేశారని సమాచారం. అంటే ఆనాటి సీఎం కేసీఆర్లో ఎంతటి ఓటమి భయం ఉందో అర్థమవుతుందంటున్నారు పలువురు. ఇక ఎన్నికల సర్వేలు చేసే సైదులను కూడా వదిలిపెట్టలేదంటే ఏమనాలి? ఆఖరికి మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు ఫోన్ కూడా సీక్రెట్ గా విన్నారంటే, ఆయనకు కూడా భయపడిపోయారంటే ఎంత దారుణంగా చెప్పాలి. ఎన్నికలకు ముందు ఒక్క నెలలోనే ఆరు వందల మంది ఫోన్స్ ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. ఆ ఆడియో రికార్డ్స్ అన్ని పెన్ డ్రైవ్ లో కాపీ చేసి కావలసిన వారికి ఇచ్చేవారట. అలాంటి పెన్ డ్రైవ్ సైతం వందలాదిగా ఉన్నాయంటూ సిట్ గుర్తించింది. ఆ పెన్ డ్రైవ్లు ఎవరెవరికి ఇచ్చారనే దానిపైన ప్రభాకర్ రావును సిట్ అధికారులు ప్రశ్నించారు. అవి దొరికితే కనుక కీలక సాక్ష్యాలుగా మారబోతున్నాయి. మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఐదవసారి సిట్ విచారిస్తోంది. రోజుకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు ఎంక్వైరీ నడుస్తోంది. మావోయిస్టులకు సహకరిస్తున్నారంటూ కారణాలు చూపించి లీగల్ ఇంటర్సెప్షన్ చేసేందుకు కూడా అనుమతి తీసుకున్నారు. ప్రభాకర్ రావు సానుభూతి పరుల పేరుతో వందలాది మంది ఫోన్స్ ను ట్యాప్ చేసినట్టు గుర్తించారు. అయితే ఆ లిస్టులో ఒక్కరిపై కూడా కేసులు నమోదు కాలేదు. అప్పుడు మావోయిస్టు సానుభూతి పరులు ఎలా అవుతారంటూ సిట్ ప్రశ్నించింది. విచారణలో ప్రభాకర్ రావు దాటవేత ధోరణితో సమాధానాలు చెబుతున్నారని, దర్యాప్తుకు సహకరించడం లేదని కూడా సుప్రీంకోర్టు దృష్టికి సిట్ తీసుకువెళ్లే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు బండి సంజయ్ టార్గెట్ గా నాటి కేసీఆర్ ప్రభుత్వం phone tapping చేయించినట్టు సమాచారం. సంజయ్ సన్నిహితులు, అనుచరులు, సిబ్బంది ఫోన్స్ ట్యాప్ చేసినట్టు సిట్ అధికారులైతే గుర్తించారు. బండి ప్రధాన అనుచరుడు ప్రవీణ్ రావు ఫోన్ ట్యాప్ అయినట్టు తెలిసి ఆయన నుంచి కూడా వివరాలు తీసుకునేందుకు నోటీసులు ఇవ్వనుంది సిట్. మూడు వందల పదిహేడు G O tenth paper leakage, Bhainsa అల్లర్ల సమయంలోనూ బండి సంజయ్ వెంటే ఉన్నారు ప్రవీణ్ రావు. వరుసగా మూడోసారి అధికారంలోకి రావడానికి కేసీఆర్ సర్కార్ పెద్ద ఎత్తునే phone tapping చేసిందంటూ ఆరోపించారు గోనె ప్రకాష్ రావు. ఆయన ఫోన్ కూడా ట్యాప్ కావడంతో సిట్ అధికారులు స్టేట్మెంట్ తీసుకున్నారు. విచారణ అనంతరం గోనె సంచలన కామెంట్స్ అయితే చేశారు. కేటీఆర్, సంతోష్ రావులు కలిసి కవిత ఫోన్ కూడా ట్యాప్ చేశారంటూ కలకలం రేపారు. గతంలో కవితకు కేటీఆర్ కు మధ్య గొడవలు ఉండేవి. కొన్నాళ్ల పాటు వారిద్దరూ మాట్లాడుకోలేదని తెలుస్తోంది. అన్నకు రాఖీ కూడా కట్టలేదు కవిత, ఆస్తులు ఆధిపత్యం కోసమే గొడవలు అని చెప్తున్నారు. ఇక ఇప్పుడు కవిత ఫోన్ కూడా ట్యాప్ చేశారని గోనె ప్రకాష్ రావు ఆరోపించడం చూస్తుంటే నిజమే అని తెలుస్తోంది. గులాబీ శ్రేణులు కవిత ఫోనే ట్యాప్ చేయగా ఇక షర్మిల ఫోన్ రికార్డ్స్ చేశారు అనడంలో డౌట్ ఏముంటుంది అని కూడా ఒక సమాచారం. ఇక ప్రభాకర్ రావు phone tapping చేసి ఆ రిపోర్ట్స్ ను కేసీఆర్, సంతోష్ రావులకు ఇచ్చారన్నారు. ఓటుకు నోటు విషయంలో కూడా phone tapping జరిగిందని ఎమ్మెల్యేల కొనుగోలు ఎపిసోడ్లో పైలట్ రోహిత్ రెడ్డి, నందకుమార్ల ఫోన్స్ కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా కూడా phone tapping చేశారన్నారు. ప్రభాకర్ రావును కస్టడీకి తీసుకుని విచారిస్తే అన్ని విషయాలు బయటపడతాయని కూడా తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం సైతం దీనిపై ఫోకస్ పెట్టాలని, కేసును సిబిఐకి బదిలీ చేయాలని కూడా డిమాండ్ చేశారు గోనె ప్రకాష్ రావు.